నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు. హైకోర్టులో ఆయన ఒక పిటిషన్ వేశారు సార్. నాకు ప్రతిపక్ష నేతగా గుర్తించాలి, నన్ను ప్రధాన ప్రతిపక్ష హోదా మాకు కల్పించండి అని చెప్పి ఆయన పిటిషన్ వేశారు. ఇందులో ప్రతివాదులుగా పయ్యావుల కేశవ్ గారిని, తర్వాత స్పీకర్ గారిని చేర్చారు. అంటే ఒక పక్కేమో ఆయన అసెంబ్లీకి రాడు, అసెంబ్లీ ఒకవైపు జరుగుతుంటే అసెంబ్లీకి పార్టిసిపేట్ చేయకుండా ఢిల్లీకి పోయి ధర్నా చేస్తున్నారు. మళ్ళీ కోర్టులోనేమో మాకు హోదా కల్పించండి అంటున్నారు. ఎట్లా చూడాలి సార్ దీన్ని?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా కల్పిస్తేనే నేను అసెంబ్లీకి వస్తానన్నట్టుగా అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో తన పక్క 11 మంది, ఈ పక్క 164 మంది సంఖ్యాబలాన్ని చూసి నిన్నటి వరకు తను కూర్చున్న చైర్లో తాను why not Kuppam కూడా అని చెప్పని బేకరాలు పలికిన చంద్రబాబు నాయుడు గారు ఆ సీట్లో కూర్చొని ఉండటం, తాను దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టారు, మ్యారేజ్ స్టారు అని చెప్పని ఆయన పేరు ప్రస్తావించడానికి కూడా ఇష్టపడని పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి హోదాలో కూర్చొని ఉండటం, తాను అర్ధరాత్రి ఇంటి ప్రహరీ గోడ కూల్చి అరెస్టు చేయించాలి అని చెప్పని చూసిన అయ్యన్నపాత్రుడు గారు స్పీకర్ స్థానంలో కూర్చొని ఉండటం, తాను కస్టోడియల్ టార్చర్కి గురి చేసిన రఘురామకృష్ణరాజు గారు తనతో పాటు సహశాసనసభ్యుడిగా ఆ సభలో కూర్చొని ఉండటం, వీటినేటిని జీర్ణించుకోగలిగే నైతిక స్థైర్యం ఆయన దగ్గర లేదు. జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఏంటి అంటే, నాకు చాలా రోజుల క్రితం ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో జీవిత రాజశేఖర్ దంపతులు పాల్గొనే ఒక విషయం ఆ రోజు అందరికీ తెలియజేశారు. నాకు అది ఇప్పటికీ గుర్తుంది. జీవిత రాజశేఖర్ దంపతులు చాలా రోజులు వైసీపీ పార్టీలో పనిచేశారు. ఆ పనిచేసిన సందర్భంగా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు 2014 ఎన్నికలకు ముందు సంఘటన ఇది. జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ కృష్ణా తీరంలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదో అంశం పట్ల నిరసన దీక్ష చేస్తున్నాడు. ఆ దీక్షకి మద్దతుగా జీవిత రాజశేఖర్ దంపతులు కూడా హాజరయ్యారు. ఆ సభ వేదిక మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా వాళ్ళ పార్టీ ఆ రోజున్న నాయకులు సహచరులందరూ కూర్చున్నారు. కింద ఇసుక తెన్నుల మీద జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కార్యకర్తలు చాలామంది ఆసీనులయ్యారు. అటువంటి సందర్భంలో కొంచెం లేటుగా జీవిత రాజశేఖర్ దంపతులు డయాస్ మీదకి వచ్చారు. సహజంగానే రాజశేఖర్ గారు ఆయన సినిమా హీరో, కొంత గ్లామరస్గా ఉంటారు వాళ్ళు, బయటకు వస్తే కూలింగ్ గ్లాసెస్ కొంచెం అది మెయింటైన్ చేస్తారు అది.
అవును అవును.
ఇప్పుడు సినిమా హీరోలుగా వాళ్ళకు ఒక క్రేజ్ ఉంది ప్రజల్లో. డయాస్ మీదకి ఆయన రాగానే సినిమా నటుడిగా హీరోగా ఆయన గుర్తించిన అక్కడ హాజరైన ప్రజలు కేరింతలు కొడతా హర్షధ్వానాలతో ఆయన స్వాగతించారు. ఈయన కూడా ఆ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని వాళ్ళ మరి అభిమానులు వాళ్ళ అభిమానాన్ని వ్యక్తం చేస్తున్నప్పుడు సహజంగానే చేతులు ఊపి చేస్తారు కదా, ఎవరైనా కూడా స్పందిస్తారు కదా వీళ్ళు కూడా.
వర్తాలుగా
అది చూసి జగన్మోహన్ రెడ్డి గారు జీర్ణించుకోలేకపోయారు. జీవిత గారిని పిలిచి, రాజశేఖర్ అన్న నీకు ముందు ఈ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని నాకన్నా ముందు నిలబడొద్దని చెప్పండి అని చెప్పాంట. నీకు మద్దతు తెలపడానికి వచ్చారు వాళ్ళు. వాళ్ళకి ప్రజల్లో ఏదైనా క్రేజ్ ఉంటే అది నీకే ట్రాన్స్ఫర్ అవుద్ది. వాళ్ళు నీ పార్టీలో పనిచేస్తున్నారు. అయినా సరే తన ముందు ఇంకొకరికి ఆ విధమైన ఆదరాభిమానాలు దక్కటాన్ని జీర్ణించుకోగలిగే నైజం అయింది కాదు. ఇది వేరే ఎక్కడో చెప్పలా, ఏబిఎన్ రాధాకృష్ణ గారితో జరిగిన ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో వాళ్ళు బాహాటంగా లైవ్లో చెప్పడం జరిగింది జీవిత రాజశేఖర్ దంపతులు ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ని. అంటే జగన్మోహన్ రెడ్డి గారి నైజం అర్థమవుతుంది కదా మనకి. తాను అధికారంలో ఉంటే సహించగలుగుతాడు తప్ప తాను ప్రతిపక్షంలో ఉండి, అది కూడా ప్రధాన ప్రతిపక్షం అనే హోదా కూడా లేకుండా తాను ఒక సాధారణ ఎమ్మెల్యే స్థాయిలో ఆ సభలో ఉండి, తనకేమో 11 మంది శాసనసభ్యుల బలం ఉండి, ఎందుకంటే ఈయనే గతంలో మా వైపు 151 మంది ఉన్నారు, మీరు ఎంతమంది ఉన్నారో చూసుకోండి, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి అని చెప్పని సభలో హోంకరించున్నాడు. మరి ఇప్పుడు వీళ్ళు గట్టిగా గదిమితే ఆ 11 మంది పరిస్థితి ఏంటి? వీళ్ళు హోంకరించవసరంలా. సో ఆ 23లో కూడా సగానికంటే తక్కువ ఉన్నారు ఇప్పుడు వీళ్ళు. కాబట్టి దీన్ని డైజెస్ట్ చేసుకోగలిగే రాజనీతిజ్ఞత అంటావా, స్థితప్రజ్ఞత అంటావా, ధైర్యం అంటావా, స్థైర్యం అంటావా, ఇవేవి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేవు. లేవు కాబట్టి ఆయన సభ నుంచి ఎస్కేప్ అవడానికి సాకులు ఎత్తుకుంటా ఉన్నారు. ఆ సాకులేంటి? ప్రొసీజర్కి వ్యతిరేకంగా సభకి కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. సహజంగా అసెంబ్లీలు నడిచేది కౌల్ అండ్ షక్డర్ అని చెప్పని ఒక లిఖిత రూల్స్ ఉన్నాయి, వాటినే సభలు ఫాలో అవుతాయి. వాటిలో మెన్షన్ చేసిన రూల్ ప్రకారం ఏ శాసనసభలో ఏ స్పీకరు ఏ రూలింగ్ ఇచ్చినా కౌల్ అండ్ షక్డర్కు లోబడే రూల్స్ ఇస్తారు. ఏ పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తినా కౌల్ అండ్ షక్డర్లో మెన్షన్ చేసిన అంశం ప్రాతిపదికగానే మెన్షన్ చేస్తారు. So and so clause, so and so rule అని చెప్పని దాంట్లో మెన్షన్ చేసిన ప్రకారం సభ సంఖ్యాబలంలో 10వ వంతు దక్కిన పార్టీని ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కుతుంది.
ఒకవేళ రెండు పార్టీలకి సమాన సంఖ్యాబలం వస్తే కూడా అది స్పీకర్ గారి డిస్క్రిప్షన్, ఎవరిని ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఎంపిక చేసుకోవటం అనేది. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఎవరిని ఎంపిక చేయటం అనేది స్పీకర్కున్న పూర్తి స్వేచ్ఛా హక్కు.
ఓకే, అంటే సంఖ్య ఉన్నా లేకపోయినా స్పీకర్ డెసిషన్ తీసుకుంటే అయిపోద్ది, అట్లా ఉండొచ్చా?
1/10 షేరు ఉండాలి కంపల్సరీ. ఇక్కడ మనకి
వీళ్ళు హైకోర్టులో వేసిన పిటిషన్లో సార్ గతం ప్రస్తావన చరిత్ర తీసుకొస్తూ ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కేవలం 26 స్థానాలకి 1994లో పరిమితమైతే అప్పుడు ప్రతిపక్షం ఇచ్చారు. మొన్న ఢిల్లీలో కూడా బీజేపీకి 3 అసెంబ్లీ స్థానాలు వచ్చినప్పుడు ప్రతిపక్షం దక్కింది. ఇలాంటి ఉదాహరణలు చూపిస్తూ ఉన్నారు వాళ్ళు.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ గారికి రాసిన లేఖలో కూడా అవాస్తవాలు మెన్షన్ చేశారు. ఇవాళ గౌరవ హైకోర్టును కూడా తప్పుదోవ పట్టించే సమాచారం ఇస్తా ఉన్నారు. 1994లో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి 26 స్థానాలు దక్కింది వాస్తవం. కాంగ్రెస్ పక్ష నాయకుడిగా పి జనార్దన్ రెడ్డి గారు ఎన్నికయ్యారు. ఆయన కాంగ్రెస్ పక్ష నాయకుడిగా సభలో వ్యవహరించారు తప్ప ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఆయనకి ఇవ్వాల. ఇది చరిత్ర. అసెంబ్లీ రికార్డ్స్ వెరిఫై చేసుకుంటే ఆయనకే నిర్ధారణ అవుద్ది. ఆ వెరిఫై చేసుకునే సహనము ఆయన దగ్గర లేదు. అవి తెలుసుకొని దాని ప్రకారం నడుచుకోగలిగే పరిణతి ఆయన ప్రదర్శించడం. ఒంటెద్దు పోకడ. ఎవరో అరబుర్రగాళ్ళు పావు బుర్రగాళ్ళు ఈయనకి సలహాలు ఇస్తారు. వాటిని పట్టుకొని ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ఒక రాష్ట్ర మాజీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఒకనాటి మాజీ పార్లమెంటు సభ్యుడు, ఈ రోజుకి మరొకసారి ఎన్నికైన శాసనసభ్యుడు, చట్టసభకి 4సార్లు ఎన్నికయ్యాడు, ఒకసారి ఎంపీగా, మూడుసార్లు ఎమ్మెల్యేగా. ఇప్పటికీ సభ నియమాల గురించి సాంప్రదాయాల గురించి తెలుసుకోకపోతే ఎట్లా? నువ్వు నిర్దేశించిన ప్రకారం సభ నడవదు, సభ నియమాల ప్రకారం నువ్వు నడవాలి. మొన్న ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశావు. ఏమని ప్రమాణ స్వీకారం చేశావు? సభ నియమాలకు సాంప్రదాయాలకు కట్టుబడి ఉంటాను శాసనసభ్యుడిగా అని చెప్పని ప్రమాణ స్వీకారం చేశావు. అదే సభలో కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. 1/10 share of the house, 175 మంది శాసనసభ్యులు ఉన్న సభలో 17.5 మంది రావాలి. అర సభ్యుడు రాడు కాబట్టి 18 మంది రావాలి. 18 మంది సభ్యులు మీకుంటే మీకు ఆ హోదా దక్కుద్ది. అది లేకుంటే స్పీకర్ గారు కాదు కదా, గౌరవ హైకోర్టు కాదు కదా, మిమ్మల్ని ఎవరు పరిగణలోకి తీసుకోరు. ఆ విషయాన్ని వక్రీకరించి 2014, 2019 పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి 55 కన్నా తక్కువ సంఖ్య దక్కినాయి. 543 పార్లమెంటు సంఖ్యాబలం. అంటే 55 మంది సభ్యులు ఉంటేనే పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కుద్ది. 14, 19లో రెండు సందర్భాలను కాంగ్రెస్ పార్టీకి ఆ స్థాయి సంఖ్యాబలం దక్కలా. 2014లో మల్లికార్జున ఖర్గే గారిని, 2019లో అధీర్ రంజన్ చౌదరి గారు కాంగ్రెస్ పక్ష నాయకులు అంతే, వారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కాదు.
ఓకే.
ఇప్పుడు 99 స్థానాలు దక్కినాయి. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా లోక్సభ స్పీకర్ గారు ప్రకటించారు. ఆయన కళ్ళ ముందు కనిపిస్తున్న వాస్తవం ఇది.
ఓకే.
దీన్ని వక్రీకరించి జగన్మోహన్ రెడ్డి గారు సభ నుంచి బయటికి వెళ్ళిపోవటానికి ఒక ఎక్స్క్యూజ్గా దీన్ని చెప్పుకుంటా ఉన్నారు. ఇవాళ నిజంగానే ఆయనకి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కావాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలి, ప్రజా సమస్యల పట్ల స్పందించాలి, ప్రభుత్వం మీద పోరాటం చేయాలనే చిత్తశుద్ధిగా ఉండున్నట్టయితే ఆయన తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఇవాళ సభలో చర్చించి ఆ చట్టాన్ని రద్దు చేస్తున్నారు. నేను తీసుకొచ్చిన చట్టం ఇది మంచి చట్టం అని చెప్పని సమర్థించుకోవటానికైనా సభలో నిలబడాలి ఆయన.
అవును.
తర్వాత ఏం చెప్పారు మొన్న? కౌన్సిల్లో మాకు మెజారిటీ ఉంది, కౌన్సిల్లో ఈ చట్టాన్ని మేము అడ్డుకుంటామన్నారు. మరి వాళ్ళ కౌన్సిల్లో చర్చ జరుగుతుంది, తీర్మానం ఆమోదించబోతున్నారు, నీ కౌన్సిల్ సభ్యులందరినీ తీసుకొని ఢిల్లీ ఎందుకు వెళ్ళావు అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి? ఆయన నేల విడిచి సాము చేస్తున్నాడు. ఎక్కడ ఏ పాత్ర పోషించాలో ఆ పాత్రకు న్యాయం చేయటం లేదు. కాబట్టి 2014 నుంచి 19 దాకా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఆయన్ని రాష్ట్రం చూసింది. 2019 నుంచి 24 దాకా ముఖ్యమంత్రిగా ఆయన్ని రాష్ట్రం చూసింది. ఈ రెండు స్థానాల్లో, రెండు పాత్రల్లో ఆయన సామర్థ్యము, ఆయన వ్యవహార శైలి తరచి తరచి చూసిన రాష్ట్ర జనాభా 2024 ఎన్నికల్లో నీకు ప్రతిపక్ష హోదానో ఇవ్వం, నీకు ముఖ్యమంత్రి హోదానో ఇవ్వం అని చెప్పని 11 స్థానాలకు పరిమితం చేశారు. ప్రజలిచ్చిన తీర్పు అది. 6 వారాలే అవుతుంది, 50 రోజులు సరిగ్గా ఈ రోజుకి లెక్కింపు జరిగి 50 రోజుల నాడు ప్రజలకు విస్పష్ట తీర్పు ఇచ్చారు.
ఓకే.
ఇంకా ఆ వాస్తవాన్ని గుర్తెరగకుండా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా కొంత లోపం ఉంది. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి వాస్తవాన్ని తెలియజేయాలి. బాబు, నువ్వు పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, నువ్వు కూడా సభలో ఉన్న అంటే క్యాబినెట్ మంత్రులు, స్పీకర్ గారు కానీ మిగిలిన శాసనసభ్యుల స్థాయి అనేది కూడా నువ్వు 4వ నెంబర్ గేటు దగ్గర నీ వాహనం దిగి నడిచి రావాలి, నీకు అడిషనల్ ప్రివిలేజెస్ ఏమి ఉండవు అని చెప్పని వాళ్ళు అభ్యర్థించిన ప్రభుత్వం పరిగణలోకి తీసుకోకుండా ఆయన్ని నడిపించి రప్పిస్తే అప్పుడు ఆయనకి కాళ్ళు నేల మీదకి వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు పోనీలే పాపం మాజీ ముఖ్యమంత్రి కదా, మన మిత్రుడు కొడుకు కదా అని చెప్పని ఈయన ఆయనకి లేని మర్యాద కల్పిస్తా ఉన్నాడు, కారు లోపలికి రానియటం. దాంతో ఈయనకి నా స్థాయి ఇదనేది రియలైజేషన్లోకి రావట్లా. ఒకనాడు ముఖ్యమంత్రిగా ఆయన పదవి అనుభవించినా అది ప్రజలు ఇచ్చిన అవకాశం, రాజ్యాంగం కల్పించిన హక్కు అది. ఇవాళ అదే రాజ్యాంగం ద్వారా జరిగిన ఎన్నికల్లో ఒక రాజ్యాంగబద్ధ సంస్థ రాజ్యాంగంలో ఉన్న ఎన్నికల ప్రాసెస్ ఫాలో అయితే మీకు వచ్చిన స్థానాలు అవి.
ఓకే
ఆ రోజు మిమ్మల్ని రాజుని చేసినా ఇవాళ మిమ్మల్ని బంటుని చేసినా అదే ప్రజలు. మీరు ఈ స్థాయికి రియలైజ్ అవ్వాల్సిందే.
sir sir
అంతేగాని ఇవాళ ఇది ఈ ప్రహసనాన్ని ఈ విధంగా కొనసాగిస్తే ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు ఢిల్లీకి? ఇక్కడ సభను వదిలిపెట్టి ఢిల్లీకి వెళ్ళి ఏం సాధించడానికి? నెలనాడు ఎన్నికైనా 50 రోజుల నాడు ఎన్నికైంది, 12 ఒక 14 45 రోజుల నాడు ప్రమాణ స్వీకారం చేసిన ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన పెట్టాలంట. దానికి ఈయన ఎంచుకుంటున్న మార్గం ఏంటి? 2019కి ముందు ఏ తప్పుడు గణాంకాలైతే ప్రజలకు వివరించి చెప్పి ప్రజలను నమ్మించి ఓట్లు దండుకున్నాడో అదే విధానాన్ని ఎంచుకుంటున్నాడు ఇప్పుడు కూడా. కానీ 2019 నుంచి 24 దాకా ముఖ్యమంత్రిగా మిమ్మల్ని చూశారు ప్రజలు. 2019 ఎన్నికలకు ముందు మీరు ఏది చెప్పినా నమ్మారు. మీరు నంది అంటే ప్రజలు కూడా నంది అన్నారు, మీరు పంది అంటే పంది అన్నారు ప్రజలు కూడా. ఆ రోజు మీకు కలిసి వచ్చింది, మీకు హానీమూన్ పీరియడ్ నడిచింది ఆ రోజు. మీరు 6 లక్షల కోట్ల అవినీతి జరిగిందని నమ్మారు, 37 మంది సీఎల్లో 33 కమ్మాళ్లే అంటే నమ్మారు. మీరు పోలవరం సవరించాల్సిన 25,000 కోట్ల అవినీతి జరిగిందంటే నమ్మారు. అగ్రిగోల్డ్ భూములు తెలుగుదేశం నాయకులు కొట్టేస్తున్నారంటే నమ్మారు. వివేకానంద రెడ్డి గారు హత్య చంద్రబాబు నాయుడు గారే చేయించారంటే నమ్మారు. ఏది చెప్తే అది నమ్మారు ఆ రోజున. కానీ పాలకుడిగా మీ పాలనా సామర్థ్యం కళ్ళతో చూసిన తర్వాత మీరు ఆ రోజు చేసిన ఒక్క ఆరోపణ కూడా నిర్దిష్టంగా రుజువు పరచలేకపోయిన తర్వాత మీరు చేసింది గాలి ఆరోపణలు అనేది ప్రజలకు స్పష్టత వచ్చింది.
ఓకే.
మీరు ప్రజలకు ఒక స్పష్టత వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పటికీ అదే గాలి గణాంకాలతో కూడిన గాలి ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు ఆయన? ఇప్పటికీ 36 రాజకీయ హత్యలు జరిగాయి, 35 మంది ప్రభుత్వ వేధింపులతో తాళలేక ఆత్మహత్య చేసుకున్నారు, 300 హత్యాయత్నాలు జరిగినాయి, 560 ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం జరిగినాయి, 490 ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం జరిగినాయి, 1000కి పైగా దాడులు దౌర్జన్యాలు జరిగినాయి అని చెప్పని గాలి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నిజంగానే 36 హత్యలు జరిగి ఉంటే రాజకీయ హత్యలు పేర్లు బయటపెట్టి ఎవరెవరు? పోలీస్ రికార్డ్స్ ఉంటాయి కదా, ఎఫ్ఐఆర్లు ఉంటాయి కదా, పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఉంటాయి కదా. ఈ ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత 7 హత్యలు జరిగాయి. అందులో 5గురు తెలుగుదేశం కార్యకర్తలు. హతులు ఎవరు? తెలుగుదేశం వాళ్ళు. హంతకులు 7 జరిగినాయి ఇప్పటికి.
వైసీపీ వాళ్ళు.
తర్వాత ఇప్పుడు రషీద్ని వైసీపీ కార్యకర్తగా చిత్రీకరిస్తున్నావు. అదే నోటితో నువ్వు ఇంకొక మాట ఏం చెప్పావు? మనం వినుకొండలో ఆ రషీద్ ఇంటి దగ్గర నిలబడి వీళ్ళు చాలా సామాన్య కుటుంబం, ఆ చనిపోయిన కుర్రాడు ఒక ప్రభుత్వ మద్యం దుకాణంలో పనిచేస్తున్నాడని చెప్తున్నావు.
ప్రభుత్వ మద్యం దుకాణంలో పనిచేస్తున్నాడు అని అంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ బేసిస్లో ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తున్న అతనే అతను. అతను కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా, ప్రభుత్వ ఉద్యోగిగా. ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి వైసీపీ కార్యకర్తగా ఎట్లా ఉన్నాడు? కాంట్రాడిక్టరీ కదా అది, కంప్లీట్ కాంట్రడిక్షన్ కదా ఆయన ఇస్తున్న స్టేట్మెంటు. అయితే ప్రభుత్వ ఉద్యోగిగా ఉండాలి, లేదు వైసీపీ కార్యకర్తగా ఉండాలి, ఏదో ఒకదానికే కన్ఫైన్ అవ్వాలి. ప్రభుత్వోద్యోగిగా ఉండి రాజకీయ పార్టీతో అఫిలియేషన్ ఉండటానికి వీల్లేదు. అది రూల్ ఆఫ్ లాకి, బిజినెస్ రూల్స్కి వ్యతిరేకం. అంటే మీ పాలనలో వైసీపీ కార్యకర్తల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా నియమించి వాళ్ళని మళ్ళీ మీ పార్టీ కార్యకలాపాలకు వాడుకున్నారని మీరే అడ్మిట్ అవుతున్నారా? పార్టీ అధ్యక్షుడిగా మీ మీద కేసు బుక్ చేయాల్సి వస్తుంది, మాజీ ముఖ్యమంత్రిగా, పార్టీ అధ్యక్షుడిగా.
ఓకే.
అదే సందర్భంలో అంటే ఆ హత్య చుట్టూ రాజకీయాన్ని తిప్పే ప్రయత్నం చేస్తున్నావు. తర్వాత ఆత్మహత్యల గురించి ప్రస్తావించావు. అసలు సిసల ఆత్మహత్య ఒకటే జరిగింది. ఎవరు జరిగింది? నర్సాపురం ఎండిఓ వెంకటరమణ గారు మీ మాజీ ఎమ్మెల్యే ప్రసాదరాజు వేధింపులు తాళలేక ఒక సూసైడ్ నోట్ రాసి ఏలూరు కాలువలో పడి చనిపోయారు ఆయన. నిన్న బాడీ దొరికింది. సిట్టింగ్ ఎండిఓ ఆయన మీ మాజీ ఎమ్మెల్యే వేధింపులు తాళలేక మీరు ఆత్మహత్యలకి ప్రేరేపిస్తూ ఉన్నారు. మీ వేధింపుల వల్ల ఒక ఎండిఓ, రిటైర్మెంట్ ఏజ్లో ఉన్న ఎండిఓ ఆయన తను చాలించాడు. ఎవరి మీద కేసులు నమోదు చేయాలి? ఎవరు బాధ్యులు? మీకు కొద్దిపాటైనా సరే విచక్షణ, వివేకం అనేది ఉంటే రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతీయాలనే మీ కుతంత్రాల్ని ఈ రకంగా ప్రజల ముందు మీకు మీరు ఎక్స్పోజ్ చేసుకోరు.
ఓకే.
మీ ఆవేదన, మీ ఆక్రోశం ఇంకొక 5 ఏళ్ళు మీకు మీరు భరించాల్సిందే.
Thank you very much sir.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.